హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మేమైతే ఒంగోలు పోతున్నాం. ఎవరైనా సరే జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఓ ఫ్రెండ్స్, బ్రిడ్జి అయితే వచ్చేసింది, చాలా బాగుంది. అదేందో ఫ్రెండ్స్, అక్కడేందో చిన్న శబ్దం అయితే వచ్చింది, కొద్దిగా భయం అయితే అనిపించింది, ఏదో లాగా అనిపించింది. దేవుడా నువ్వే కాపాడాలి.
దుద్దుకూరు.
ఆడ పెడతాంలే.
ఆ.
ఈ చెయ్యి చూపి. చూడండి, వాన వచ్చినప్పుడు ఇక్కడ అర్థం చేసి జాగ్రత్తగా. అదే అలా అదండి చూడట, అదైతే కదిలాడదంట.
ఆహా.
దాన్ని కొనాలరా.
నా కాడ నా కాడ ఉంది అది. నా కాడ ఉంది.
నీకాడ ఎట్టని అది నీట్గా
ఆ. అటు తిరగదు అది.
తిరిగేది కొనాలి.
తిరిగేది ఉండదు కానీ వాడు కొడుకు క్యాంప్.
ఆహా, ఆహా. అది వారంలో బుక్ చేస్తా. ఏంటి వాన?
వర్షం స్టార్ట్ అయ్యింది. ఒంగోలు.
ఎటు నుంచి వస్తుంది వాన?
అదిగోయ్యా, ఇవన్నీ చేస్తున్నా కదా బాగా.
ఆ? వాన
అదిగో వాన వాన.
ఏం చేస్తున్నావా? అటు నుంచి వస్తుంట వాన?
ఆ,
అటు నుంచి వస్తుంటవా?
అదిగో ఇక్కడ మొత్తం వానే.
ఆ?
వాన కూడా తీస్తున్నా. చెరువు చెరువు. ఆ?
ఆగుదామా వెళ్దామా?
ఏడాగుతా వచ్చేసా.
వాన. ఓకే ఫ్రెండ్స్, వాన అయితే మొదలైంది. కొద్దిగా బండి స్పీడ్గా పోనిస్తున్నాను, ఎందుకంటే ఎడారి కాబట్టి మళ్ళీ తడిసిపోతామని. తడిసేలోపు అయితే మేము వెళ్ళిపోవాలి. కొద్దిగా త్వరగా స్పీడ్గా లాగేస్తున్నాను బండి. జల్లు అయితే ఎక్కువైంది. పోనీ పోనీ పోనీ.
చూడండి ఫ్రెండ్స్, ఈయన ఎవరో కానీ తడిసిపోతానని నడుచుకుంటూ వెళ్తున్నాడు. అయినా కానీ చిన్నగానే వెళ్తున్నాడు. <laughs> నడిచి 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 ఎప్పుడు రావాలి, ఆయన అయితే గ్యారెంటీ తడిసిపోవటం. నాయన వాన కొంచెంసేపు ఆగమ్మా, ఊరి దగ్గరికి వచ్చేస్తుంది. మరి ఓవర్ స్పీడ్ ఎందుకులేని లిమిట్గానే. వాన అయితే పడుతుంది, రాజపూడిలో ఆగాము, కొంచెంసేపు ఆగి వెళ్దామని.
రాజ్పూడి అటు మేము వెళ్ళాలి. వాన అయితే దాటేసింది.
రే అనస్ ఏంది ఇక్కడికి రాగానే కలర్ మారిపోయింది. రే ఈడేందో తేడా ఉన్నట్టుంది అబ్బాయి, డేంజర్గా ఉంది. ముందుకెళ్ళి చూద్దాందా. చిన్నగా చిన్నగా బాని రా, చిన్నగా బాని బండి, గట్టిగా పట్టుకో బండి. రే ఎన్ఎస్ కుమార్ ఏందో సౌండ్లు వస్తున్నాయి చూడరా, భయంకరంగా ఉందిరా ఈ ఏరియా ఏందో కానీ ఏందో తేడాగా ఉందిరా బాయ్, దెయ్యాలు ఉన్నట్టుందిరా ఇక్కడ మటుకు ఖచ్చితంగా.
బిడ్డ, బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, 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 నా బిడ్డకి విడుదల.
అది దెయ్యం ఉంది సరే. మళ్ళీ
అరే దెయ్యాలు లేదు ఏమీ లేదు, భయపడగాక, నేనున్నానుగా, నేను బండి మానేస్తాను, నువ్వు గమ్ము గట్టిగా పట్టుకొని నన్ను
మళ్ళీ అది అట్లా
చెట్లు
వెళ్ళిపోదాం. దెయ్యాలు లేదు ఏం లేదు, ఏం భయపడతావు ఎందుకు వరక, నేనున్నానుగా. అటు ఇటు చూపుకాకు, అటు ఇటు చూసావంటే భయం వేస్తుంది. మామూలుగా వెళ్ళిపోదాం, మనం వచ్చిన పని ఏంది మనం చూసుకుందాం. ఇదేందో చూడు, అవి చూడు, ఇక్కడ ఏందో బిల్డింగ్లు కడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి.
నువ్వు చెయ్యి ఆ జనం.
ఇక్కడ ఏదో మొత్తానికి పెద్ద ప్రాజెక్టే వేసారు. మన నాగులుప్పాడు స్టార్టింగ్ ఎంట్రింగ్లో వేసారు ఇది.
ఏం పోటీలు గోడ.
మనం ఎనకోలు నుంచి అయితే వెళ్ళే దోవలో నాగులుప్పాడు జంక్షన్ స్టార్ట్ అవ్వంగా ఉంటుంది ఇది చూడండి.
ఈ సెల్ వచ్చి నా సెల్లకి తీసుకోవడానికి ఛార్జ్
కింద పార్కింగు మొత్తం చేసి.
దేవుడికే భీమా పిల్లలే. ఏ ఊరు మీది? గోదాడంటమ్మ.
చెల్లి తప్పించరా నేను చెప్తాను ఇప్పుడు కావాలంటే అది ఉంది, అదైతే అరగంట బిల్లు అయిపోద్ది. హాట్ ప్రాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుండ్లకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం. నీళ్ళు అయితే లేవు కాలువలో. చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి అయితే మొత్తం చూపిస్తాను చూడండి. చాలా బాగా అయితే ఉంది బ్రిడ్జి, చాలా లెంత్. కింద నీళ్ళు అయితే లేవు డౌన్లో, ఏడో కొద్దిగా సగం అయితే వస్తున్నాయి నీళ్ళు.
బ్రిడ్జి అయితే బాగా హైట్ కట్టారు. ఇప్పుడల్లా ఈ కాల తరతరాలుగా అయితే ఇబ్బంది లేదు.
బాగా ఫోన్ చేసి ఒక్కొక్క చెట్టు బాగా ఫోన్ చేసి ప్రకృతి కొంచెం పైన ప్రకృతి
బానే వస్తుంది. ప్రకృతి పైన.
లగేజ్ చెప్తా.
ఆ,
చాలా స్టోరీ చెబుతా ఆ చెట్టు మీద.
ఊరికే నవ్వు వచ్చిందిగా, తర్వాత చూద్దాం.
అదే.
తీర్రా తీర్రా తీర్రా.